స్టేట్లో ఉంటాయి, నేషనల్లో ఉంటాయి. ఈ కౌన్సిల్ అనేది ఏంటో నాకు అర్థం కాలేదు. సో ఇక్కడికి వచ్చినాక నాకు ఈ పూర్తి విషయాలు తెలిసినాయి. Thank you sir. మీకు అన్- మీకు ఎప్పటికీ మేము కోఆపరేట్ చేస్తాము. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మా దగ్గరికి రావచ్చు. ఇది ఇది- ఇది హ్యూమన్ రైట్స్ అనేది ప్రపంచ స్థాయిలో కూడా, ఇది యునైటెడ్ నేషన్స్ కూడా ఈ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజ్ చేస్తుంది. సో అందులో భాగంగా మ, ప్రపంచంలో చాలా మారుమూల దేశాలు, చాలా చిన్న చిన్న దేశాలు ఎట్లయితే మ- మానవ హక్కుల్ని కోల్పోతున్నాయో దానికి సంబంధించిన కార్యక్రమం వాళ్ళు చేపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ మీరు ఈ కార్యక్రమం చేపట్టడం కూడా చాలా మంచి విషయమే. మీరు చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి, ఎక్కడి నుంచో దూరంకి వెళ్ళి వచ్చి ఈ కార్యక్రమంలో మీకు సపోర్ట్గా ఈ ఇందులో బాగా పాలు పంచుకుంటున్నారంటే ఇది చాలా సంతోషించదగ్గ విషయము. మేము కూడా చాలా ఆ, చూస్తుంటాం, మా దగ్గరకు వచ్చే కంప్లైంట్లు చాలా మందికి, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ వాళ్ళకి రాజ్యాంగం వాళ్ళకి ఏం హక్కులు కల్పించింది అనే విషయం కూడా కొంతమందికి దాదాపు తెలిసే అవకాశం తక్కువ ఉంది. సో మీరు దీని ద్వారా ప్రజలకి, నిరుపేద ప్రజలకి, చదువుకున్న ఆ, ఆ, అజ్ఞానం అజ్ఞానులు ఉంటారు, వాళ్ళకి కూడా చట్టం మీద అవగాహన కల్పించి మానవ హక్కులు ఏంటి, వాటి వల్ల ఏం సాధించవచ్చు, మనకి ఏ- ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం ఏ విధంగా పోరాడవచ్చు అనే విషయాలు మీరు తెలియజేస్తే వాళ్ళు కూడా చట్టం మీద అవగాహన కలిగి వాళ్ళు మేము ఏం కోల్పోతున్నాం, మా హక్కులు ఏం కోల్పోతున్నాం అనే విషయం కూడా తెలుసుకుంటారు. దానివల్ల వాళ్ళ దోపిడీకి గురైనా కానీ, లేకుంటే నిర్బంధానికి గురైనా కానీ, లేదంటే వాళ్ళ మీద వాళ్ళ మీద ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగినా కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మా దగ్గరికి వచ్చి న్యాయం పొందే అవకాశం ఉంటుంది. మీ ద్వారా ఆ వి- అది అది ఆ జ్ఞానం ప్రజలకి కల్పించడం చాలా మంచి విషయం. సో మా ప్రజలకి ముఖ్యంగా ప్రాథమిక హక్కులు చా ఏ విధంగా కోల్పోతున్నారు అనే విషయం కూడా చాలా మందికి తెలుస్తలేదు. ఆర్టికల్ ఫోర్టీన్ అయినా కానీ, నైన్టీన్ అయినా కానీ, మాట్లాడే హక్కు కానీ, కొందరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, ఆ, అందరికీ చట్టం ఒకే విధంగా ఉంటుంది, చట్టం ముందు అందరూ సమానమే అని ఆర్టికల్ ఫోర్టీన్ చెప్పిన విధంగా కానీ, ఆ, స్వేచ్ఛగా జీవించే హక్కు కూడా ఉందా లేదా అనే విషయం కూడా చాలా మందికి తెలియడం లేదు. సో దీనివల్ల ఈ ఆ, ప్రజలకి అందరికీ చట్టం మీద అవగాహన కల్పిస్తే ప్రజలు కూడా చాలా ఆ, వాళ్ళు కూడా ఆ, దీని విషయంలో తెలుసుకొని వాళ్ళకి ఏం హక్కులు కావాలని, ఎవరైనా ఏదైనా జరిగినా కానీ, ఎప్పుడైనా వాళ్ళ మీద దాడి జరిగినా కానీ వాళ్ళని వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఎవరిని సంప్రదించాలనే విషయం కూడా తెలుసుకుంటారు. ఓకే, ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.